తాగుతారు, డ్రింక్ చేస్తారు.
సో మరి అమ్మాయిల్లా అవ్వాలనుకున్న వాళ్ళు తాగడం అంటే అందరూ తాగరు కదా!
అమ్మాయిలు ఎందుకు తాగుతలేరు? ఎందుకు? మేము కూడా అందరం తాగం కదా.
మీరు తాగారు ఎప్పుడైనా?
నేను డ్రింక్ చేస్తాను.
చేస్తారు. ఏ బ్రాండ్ తాగుతారు?
బియర్స్ తాగుతాను.
బియర్.
అది కూడా ఎప్పుడో ఒకసారి ఏమన్నా డిప్రెషన్‌లో ఉన్నప్పుడు తాగుతాను.
డిప్రెషన్ ఎందుకు వస్తుంది అదే మీకు ట్రాన్స్జెండర్స్?
ట్రాన్స్జెండర్ ఫస్ట్ ఫ్యామిలీ వల్ల వస్తది. తర్వాత లవ్ మ్యాటర్.
లవ్ కూడా ఉంటుందా? అంటే మీరు ఎవరినైనా లవ్ చేస్తారు అంటే ట్రాన్స్జెండర్లోనైనా లేదంటే అబ్బాయిని లవ్ చేస్తారు?
నేను లవ్ అబ్బాయిని లవ్ చేస్తాము. ఇప్పుడు అమ్మాయిలుగా మేము మారుతాం కదా! మేము అబ్బాయిని లవ్ చేస్తాం. నేను అట్లా ఒక అబ్బాయిని 3 ఇయర్స్ లవ్ చేశాను. మా ఇద్దరికి బ్రేకప్ అయింది. ఆ డిప్రెషన్ వల్ల తాగుతూ ఉంటాను.
అచ్చా, ఇప్పుడు బ్రేకప్ అయింది కదా, కలిసి ఉన్నారా?
లేదు.
మరి బ్రేకప్ ఎలా అవుతుంది?
బ్రేకప్ అంటే 3 ఇయర్స్ నాతో కలిసి ఉండే తను. తనకి ఒక ఫ్యామిలీ అనేది ఉంది. తను నా కోసం వస్తుండే, వాళ్ళ ఫ్యామిలీ కోసం వెళ్తుండే. ఉండి, ఉండి, ఉండి చాలా డబ్బులు తినేసాడు నాది. చాలా చాలా. చెప్పలేము అంత పైసలు తినేసాడు. నేను డైలీ సంపాదించేది వచ్చి ఇట్లా బెడ్ కింద పెడితే తను తీసుకొని వెళ్ళేది. నేను మా ఫ్యామిలీని చూసుకోలేదు. మా మమ్మీని చూసుకోలేదు, మా డ్యాడీని చూసుకోలేదు, మా అన్నయ్య వాళ్ళని చూసుకోలేదు, ఎవరిని చూసుకోలేదు. ట్రాన్స్‌జెండర్‌ని చూసుకోలేదు. వాడినే చూసుకున్నాను. వాడే నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ ట్రాన్స్‌జెండర్‌లో జరిగే మోసం అంటేనే అది.
సో ఆ అబ్బాయే కదా, ట్రాన్స్జెండర్ కాదు కదా?
కాదు.
సో ఇప్పుడు ఏం చేస్తున్నాడు తను?
తను ఆవారా. తిరుగుతా ఉంటాడు. తిరుగుబోతు. తిరుగుతూనే ఉంటాడు అటు ఇటు. తాగడం, తినడం, ఎవరినో ఒకరిని కొట్టడము అలాంటివి చేస్తూనే ఉంటాడు.
సో ఎక్కువ అలాంటి వాళ్ళని ఎందుకు ఇష్టపడతారు?
వాళ్ళు కొంచెం ర్యాష్‌గా ఉంటారు కదన్న. ఫస్ట్ ప్రేమ చూపిస్తారు. ప్రేమ ఉన్నట్లు నటిస్తారు. మా కోసం చేతులు కోసుకుంటారు. ఆ ప్రేమ ఉన్నట్టు నటించి మా దగ్గర డబ్బులన్నీ తీసుకొని వాళ్ళ అవసరాలు అయిపోయాక మమ్మల్ని వాడుకొని వదిలేస్తారు.
సో నేను బేసిక్గా అమ్మాయిలకే ఇలా వాడుకొని వదిలేస్తారని విన్నాను.
ఎక్కువ మా దాంట్లోనే అట్లుంటది. అమ్మాయిలనైనా మ్యారేజ్ చేసుకుంటారు కానీ మాది అట్లా కాదు. ఒక ట్రాన్స్‌జెండర్ దగ్గర ఒక మొగోడు వస్తుండు అంటే అది డబ్బు కోసమే. ట్రాన్స్‌జెండర్ పిచ్చోళ్ళు కదన్న. ఫ్యామిలీని వదిలిపెట్టొచ్చి అమ్మ వీడు నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నాడు, ఇంత నేను మంచిగా ఉండాలా, అది ఇది నాకు పిల్లలు పుట్టరు కదా, నేను సంపాదించింది మొత్తం వీడికి వీడి పిల్లలకి ఇవ్వాలా, అట్లా ఆ థాట్లో ఉంటారు. వాడు సడన్గా వదిలేసరికి చాలా మంది సూసైడ్లు కూడా చేసుకున్నారు ట్రాన్స్‌జెండర్స్.
మరి మీరు ఎందుకు అలా నమ్ముతారు వెంటనే?
అదే కదన్న చెప్తున్నా కదా, మా ఫ్యామిలీ వాళ్ళని అందరిని వదిలిపెట్టొచ్చు. ఇప్పుడు నేను మా ఫ్యామిలీ, మా ఊరు అందరిని వదిలిపెట్టొచ్చాను. హైదరాబాద్లో ఎవరు తెలియదు నాకు. సడన్గా అంత ప్రేమ ఎవరు చూపించలేదు, వాడే చూపించాడు. సో నేను వానికి అడిక్ట్ అయిపోయాను. అందులో మేము ట్రాన్స్‌జెండర్ అంటే టీనేజ్లోనే పారిపోయి వచ్చేస్తాడు ఇంట్లో నుంచి. టీనేజ్ అంటే మనం మన మైండ్కి ఏం చేస్తామో కూడా తెలియదు, అర్థం కాని ఏజ్ అది. సో వాళ్ళకి అడిక్ట్ అయిపోతాం అనమాట.
అలా బాధపడిన రోజులు ఇంకా ఉన్నాయా? ఇంకా బాధపడుతూనే ఉన్నారా?
ఉన్నాయి, ఉంటూనే ఉంటాయి అన్న, అది ఒక మెమొరీ కదా.
సో ఇన్ని కష్టాలు పడి ఇప్పుడు ఏదో ఒకటి ఆర్టిస్ట్గా వెళ్దామని ట్రై చేస్తున్నారు.
ట్రై చేస్తాను.
ఏమైనా వర్కౌట్ అవుతున్నాయా?
లేదు, మమ్మల్ని కూడా కొంతమంది ఇట్లా కమిట్మెంట్స్ అట్లా అడగడము.
ఏంటి ట్రాన్స్జెండర్స్ కూడా కమిట్మెంట్లా?
ట్రాన్స్‌జెండర్ నిజమే. కమిట్మెంట్స్ అడగడము. కొంతమంది మీరు ట్రాన్స్‌జెండర్స్ కదా! మీ దగ్గర లేడీస్ ఉంటారు కదా! ఆ లేడీస్ మా దగ్గర సెట్ చేయండి. మీకు సినిమా ఆఫర్ ఇప్పిస్తాం. నేనైతే చాలా అనుభవించేసాను. ఈ షూటింగ్స్ ఏమో అని షూటింగ్స్ కోసం ట్రై చేసి చాలా అనుభవించాను.
అయినా ట్రాన్స్జెండర్ల దగ్గర కమిట్మెంట్ తీసుకునే ప్రొడక్షన్ హౌస్లు నాకు తెలిసి లేవు. మరి మీరు ఎందుకు అలా చెప్తున్నారు?
ఉంటారు, ఎందుకు ఉండరు? ఇప్పుడు నాకు ఒక షూటింగ్ అంటే ఒక కెమెరామెన్ తెలవచ్చు, ఒక సెట్టింగ్ డిపార్ట్మెంట్ ఆయన తెలవచ్చు, ఒక ఫుడ్ ఆయన తెలవచ్చు, ఒక మేకప్ ఆర్టిస్ట్ తెలవచ్చు. నలుగురిలో ఒక్కడైనా అడుగుతాడు కదా! అవునా కాదా? ఇప్పుడు మేము కూడా సేమ్ లేడీస్ లాగే ఉంటాం కదా! మాకు ఇట్లా ఇవ్వండి, మీకు ఆఫర్ ఇప్పిస్తాం అన్నట్టు ఉంటారు. ఇచ్చిన తర్వాత ఒకవేళ సడన్గా ఇచ్చామే అనుకో, వాళ్ళు ఇవ్వరు. నేను ఆల్రెడీ మోసపోయాను. ఇంకా వాళ్ళని నేను నమ్మలేను. నా సొంతంగా ఏదో నేను ఇన్స్టాగ్రామ్లో కొంచెం కొంచెం రీల్స్ కొంచెం ఒక 10 మందికి తెలుస్తున్నాను. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ద్వారా తెలుస్తానేమో, ఎవరికి తెలుసు.
ఇది మహాఘోరం అసలు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ట్రాన్స్జెండర్స్ కూడా కమిట్మెంట్ అడుగుతారు అని సినిమా ఛాన్సుల కోసం.
అడుగుతాను. నేనైతే జబర్దస్త్కి చాలా ట్రై చేశాను, అలా రాలేదు.
సో జబర్దస్త్ మీకు ఎవరు inspiration?
Pinky.
Pinky Bigg Boss కూడా వెళ్ళింది కదా.
అవును.
సో ఇప్పుడు మీకు తెలుసా, ఆమె పరిచయం ఉందా?
అప్పుడప్పుడు కలుస్తాం, మాట్లాడడం అంత టచ్లో లేదు నాకు.
సో ఇంకా మీకు ఎలాంటి హక్కులు కావాలని కోరుకుంటున్నారు మీరు?
గవర్నమెంట్ అయితే మాకు జాబ్లు ఏమైనా ఇప్పిస్తే బాగుంటుందేమో, మాకు కూడా అందరితో సమానంగా చూస్తే బాగుంటుందేమో. నేనైతే ఫస్ట్ చెప్తున్నాను, పిఎస్లో పోలీసులు మాకు సపోర్ట్ ఇవ్వాలి. ఎప్పుడైనా ఏం జరిగినా కూడా మాకు సపోర్ట్ ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నాను.
అంటే మీరు తప్పు చేసినా రైట్ చేసినా సపోర్ట్ ఇవ్వాలి.
మేము తప్పు